ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్, మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. చూడడానికి అయితే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి కదా మరి ఎద్దులు ఫ్రెండ్స్. మరి వీటి బేరం కూడా జరుగుతున్నట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ. మరి చూద్దాము ఫ్రెండ్స్, మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. మీవేనా? ఎవరునా?
మోక మోక
మోకా ఫ్రెండ్స్. మరి మోకా నుంచి రావడం జరిగింది. బళ్ళారి కదా అక్కడ, బళ్ళారి సైడ్. ఏం చెప్తున్నారు రేటు
ఒకటి యాభై.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. మరి
ఏం ఫెయిల్ లేదన్నా.
నన్నైతే చూస్తున్నాడు. మరి మరి వ్యాపారమా రైతులనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి అన్నీ? బాబోతాయి గెలమి ఫ్రెండ్స్. మరి సేద్యం పనులు కూడా మంచిగా చేస్తామని చెప్తున్నాడు అన్న అయితే.
డబల్ ఎనిమిది అరవై ఒకటి
డబల్ ఎనిమిది అరవై ఒకటి next four nine eight six two five right two four last right sorry friends, మరి టూ ఫోర్ లాస్ట్.
four nine eight six two four two four two four సర్లేరా.
మరి ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.